ఇప్పటికి కూడా కార్యకర్తకి ఏదైనా అయిందంటే పరిగెత్తుకెళ్ళాడు, సర్పంచ్కి వెళ్ళాడు, వేరే ఊరికి వెళ్ళాడు. కో కొల్లలు వందల దాఖలాలు ఉన్నాయి, వందలు వందలో వందల్లో ఉన్నాయి. అది నీకు విషయం తెలుసలేదో, చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందర ప్రతి మండలాధ్యక్షునితో మాట్లాడాడు, జాగ్రత్త, డబ్బులు జాగ్రత్తగా పంచండి, మీరు ఈసారి మనం ఎలాగైనా గెలవాలని. నువ్వు ఎవడికి ఫోన్ చేసావు? ఎవడికి ఫోన్ చేయలే. నేర్చుకోవయా. ఎంతసేపటికి సోషల్ మీడియాలో పులివెందుల పులి అనే పాటలు మాటలు వింటే నాకు అలర్జీ వచ్చేది. ఎందుకంటే నీలో అట్లాంటిది ఏమీ చూడలే నేను. మానవత్వాన్ని.